గైస్, ఈ రోజు అయితే మనం అయితే విజయవాడ ఓఎస్ఎం ఆటోస్ దగ్గర అయితే ఉన్నాం. ఈవీ ఆటోస్ అనమాట. మార్కెట్ లో నెంబర్ 1 పొజిషన్ లో అయితే ఓఎస్ఎం అయితే ఉంది ప్రజెంట్ అయితే మాత్రం. మనతో పాటు చంద్రశేఖర్ గారు కూడా ఉన్నారు. మార్కెట్ లో హైయెస్ట్ మైలేజ్ వచ్చేటటువంటి ఈవీ ఆటోస్ అనమాట. ఈవీస్ మీద అయితే మాత్రం సబ్సిడీ ఆప్షన్ కూడా ఇస్తుంది కదా సార్ మనకైతే గవర్నమెంట్ అయితే వచ్చేసరికి.
ఇస్తుంది సార్, ఇస్తుంది సార్.
సార్ ఏంటి ఆటోస్, ఎంత మైలేజ్ వస్తుంది, మనకి సర్వీస్ అవైలబిలిటీ ఉందా లేదా, ఎక్కడెక్కడ ఇప్పుడు వరకు మీరు వెహికల్స్ ఇచ్చారు, మంత్కి ఎన్ని ఇస్తున్నారో ఒకసారి ఈ ఆటో డీటెయిల్స్ కూడా చెప్పండి సార్.
ప్యాసింజర్ కేటగిరీలోకి వస్తే రెండు రకాలు ఉన్నాయి సార్. ఇది stream city model auto.
Okay.
Stream city model auto ఇది 3+1 పాసింగ్, మాక్సిమం ఐదుగురిని ఎక్కించుకుని దీంట్లో వెళ్ళొచ్చు అనమాట. ఇది సైజ్ పరంగా మనకి ఆటో వాళ్ళకి తెలిసేలా మాట్లాడాలంటే మ్యాక్సిమా జెడ్ సైజులో ఉంటుంది కొద్దిగా ఈ బండి.
ఓకే,
దీని రేంజ్ వచ్చేసి సార్ 300 కిలోమీటర్లు certified range.
Certified మనకి
Certified range 300 కిలోమీటర్లు, కానీ ప్రాక్టికల్ గా 265 నుంచి 270 కిలోమీటర్లు వస్తుంది
270 కిలోమీటర్లు customer review sir. ఇది Already మనం ఒక కస్టమర్ని కూడా రివ్యూ చేసాము, 280 కిలోమీటర్స్ అని చెప్పారు.
Customer review.
ఆయన దాదాపు 35 ఇయర్స్ నుంచి ఆటో ఇండస్ట్రీలో అయితే ఉన్నారు ఆయన అన్నమాట. ఆయన డైరెక్ట్ రివ్యూ ఇచ్చాడు. ఆ వీడియో కూడా నేను ఈ క్లిప్ తర్వాత పెడతాను, అది కూడా చూడండి సార్. ఒకసారి మనకి ఇంటీరియర్ కూడా ఒకసారి చూపించండి ఒకసారి. అలాగే.
మనకి ఇది సార్ హ్యాండిల్ బార్, అది వచ్చేసి గేర్ వేసుకునేది. దాంట్లో 5 మోడ్స్ ఉంటాయి చిన్న ఆటోలో. ఒకటి న్యూట్రల్, ఒకటి ఫార్వర్డ్, ఒకటి రివర్స్, నెక్స్ట్ ఇంకోటి gradable mode sir.
ఓకే Okay,
Gradable mode అంటే ఇప్పుడు ఎక్కువ లోడ్ వేసుకుని ఎత్తులు ఎక్కాలంటే అది.
ఎక్కువ లోడ్.
ఇంకోటి స్పోర్ట్స్ మోడ్.
ఓకే,
ఇన్ని మోడ్స్ ఉంటాయి. డిస్ప్లేలో సార్ మనకి బండి ఏ మోడ్ లో ఉంది, న్యూట్రల్ లో ఉంది, ఇప్పుడు న్యూట్రల్ లో ఉందని కనబడుతుంది. Reverse, drive mode. Drive mode లో మళ్ళీ మూడు ఉంటాయి. ఒకటి ఎకానమీ మోడ్, ఇక్కడ మార్చితే ఎకానమీ మోడ్ హైలైట్ అయింది.
ఓ ఇక్కడ మార్చుకోవాలి సార్ మనం. ఓకే,
నెక్స్ట్ ఇంకొక మోడ్ ఏంటి, జీ వస్తుంది ఇక్కడ. ఇక్కడ గ్రేడియంట్ మోడ్ వచ్చింది.
జియో వస్తుంది. ఓకే
ఇంకొకసారి ఏంటి స్పోర్ట్స్ మోడ్ వస్తుంది. ఇది స్పోర్ట్స్ మోడ్, బండి ఏ మోడ్ లో ఉందని తెలుస్తుంది అనమాట ఇది.
ఓకే ఓకే, మనం మనకి ఆటోలో ఉండే పాసింజర్స్ బట్టి మనం స్పీడ్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు కదా సార్ ఇది.
అండ్ ఇది స్పీడ్ ఎంత వెళ్తుందని చెప్పి చూపిస్తుంది. అవును సార్, అవును సార్,
ఓకే, మళ్ళీ మనం నోటర్లో పెట్టేసుకోవచ్చు, బండి ఆపడం.
న్యూట్రల్ లో పెట్టేసుకోవచ్చు, బండి ఆగిపోద్ది. నెక్స్ట్ ఇది ఎర్రర్ కోడ్ సార్.
ఓకే
మనకి మీ ఏ ఎలక్ట్రిక్ బండిలో లేని ఆప్షన్ మన వాళ్ళకి ఇచ్చున్నారు ఇక్కడ.
ఓకే
ఏంటంటే ఏమన్నా బండిలో చిన్న ఇష్యూ ఉన్నా కూడా 67 కోడ్లు అనేది ఇచ్చున్నారు కంపెనీ వాళ్ళు.
ఓకే
ఒక చిన్న కనెక్టర్ లో ప్రాబ్లం ఉన్నా ఇక్కడ కోడ్ పడిపోద్ది. సార్ పలానా కోడ్ పడుతుందని చెప్పి ఫోన్ చేసి చెప్తే ఫోన్ లోనే ప్రాబ్లం షార్ట్ అవుట్ అయిపోద్ది.
ఓకే మనం ఇంకోటి.
అండ్ ఇది టెలిమాటిక్స్ డివైస్ సార్. దీంట్లో సిమ్ కూడా ఉంటుంది ఆటోలో.
Okay
telematics device mobile కి లింక్ చేసి ఇచ్చేస్తాం. ఆటోలో మొత్తం ఆటో ఎక్కడ ఉంది, ఎక్కడెక్కడ తిరిగింది, ఎంత ఛార్జింగ్ మిగిలింది, బండిలో ఉన్న ఇష్యూ ఉందా లేదా, అవన్నీ మనం ఇక్కడ నుంచి మన మొబైల్ నుంచి ట్రాక్ చేసుకోవచ్చు.
ఓకే, ఇంక మామూలుగా horn, signal lights and డిమిడి feature And wiper కూడా ఇచ్చారు.
అవును sir. Wiper
మీరు చూసుకోవచ్చు. హ్యాండ్ బ్రేక్ అండ్ ఇది brake sir and water bottle holder ఇచ్చారు.
brake pedal
కాకపోతే డ్రైవర్కి వచ్చేసరికి మాత్రం సింగిల్ సిట్టింగ్ అవుతుంది డ్రైవర్ సీట్కి వచ్చేసరికి.
and mobile charging point ఇచ్చారు.
mobile charging point ఇచ్చారు, లాక్ అనమాట ఇది వచ్చేసరికి. సరే, మొత్తం సిట్టింగ్ అయితే బాగుంది, ఆటో కూడా బాగుంది, బిల్డ్ క్వాలిటీ అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉంది.
ఇంకా
ఇంకా ముగ్గురు ఈజీగా కూర్చోవచ్చు, లెగ్ స్పేస్ కూడా బాగుంది అనమాట.
ఒకవేళ వేయించుకుందాం పాసింజర్ అనుకుంటే ముందు బల్ల వేయించుకోవచ్చు మనం అయితే మాత్రం. అండ్ స్టెప్ని కూడా ఇస్తున్నారు సార్ ఫ్రీగానా?
స్టెప్నీ ఉంటుంది, లగేజ్ ఇక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది.
లగేజ్ కూడా ఉంటుంది వచ్చేసరికి. ఇది కూడా మనం ఫ్రీగా ఇస్తుంది సార్ మన ఆటోతో వచ్చేది.
ఆటోతో పాటు వచ్చేది ఇదంతా.
మామూలుగా ఆటోస్కి అయితే ఇవన్నీ రావు కదా సార్, ఇవన్నీ మనం అడిషనల్ గా చేయించుకోవాలి.
రావు, చేయించుకోవాలి.
మీకు చూసుకున్నారు కదా, ఇది కూడా సపోర్టర్ కూడా వేస్తున్నారు అనమాట. మిర్రర్స్ ఇవన్నీ కామన్ గా ఉన్నాయి. లైట్స్ కూడా బండికి వచ్చేసరికి లైట్స్ పరంగా ఏ లైట్స్ ఇస్తున్నారు సార్ మనకి? హాలోజన్ లైట్సా?
Front halogen lights, back LED lights sir.
Okay, చూస్తున్నారు కదా హాలోజన్ లైట్స్ వస్తున్నాయి. మనది ఇది వచ్చేసరికి సింబల్ వస్తుంది. ప్రతి ఆటో మీద కూడా చూసుకోవచ్చు. మన ఓఎస్ఎం సంబంధించినటువంటి ఇదైతే మాత్రం ఈమార్ట్ ఆటోమోటివ్ అని వస్తుంది, గ్రీన్ మొబైలిటీ అనేసి. మీకు నంబర్స్ కూడా అన్న ఎవరికైనా ఆటో కొందాం అనుకునే వాళ్ళు కూడా మీకు చూసుకోవచ్చు. మన ఆటోస్ మీద నెంబర్స్ ఉంటాయి. అండ్ అడ్రస్ కూడా చూసుకోవచ్చు, మన అడ్రస్ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసరికి టాప్ కూడా చూసుకోవచ్చు. హైట్ సేమ్ మన పెద్ద ఆటోస్ ఎలాగ ఉంటాయి అలాగ ఉంటాయి, సిగ్నల్ లైట్స్ బ్లింకింగ్ అని. ఇంకో విషయానికి వచ్చేసరికి మాత్రం సరే, ఈ సస్పెన్షన్స్ ఏంటి, ఏమి ఇస్తున్నారు మనకి?
సస్పెన్షన్ మామూలు అప్పే బండి సార్ మొత్తం అన్ని డబుల్ సస్పెన్షన్, ఫ్రంట్ బ్యాక్ కూడా. ఇక్కడ స్ప్రింగ్, లోపల షాక్ అబ్జార్బర్.
ఓకే ఓకే, స్ప్రింగ్ షాక్ అబ్జర్వర్ రెండు ఇస్తున్నారు.
అలాగే బ్యాక్ సైడ్ కూడా రబ్బర్ బఫర్స్ రెండు ఇస్తున్నాం.
ఓకే,
అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి చూసుకుంటే రబ్బర్ బఫర్స్, షాక్ అబ్జార్బర్స్ రెండు ఉంటాయి ఈచ్ సైడ్.
ఓకే, కింద సైడ్ కూడా చూసుకోవచ్చు, మనకు మోటార్ ఉంది. అండ్ అలాగే షాక్ అబ్జర్వర్స్ ఉన్నాయి, రబ్బర్ బఫర్స్ కూడా ఉన్నాయి.
షాక్ అబ్జార్బర్ ఉంది, రబ్బర్ బఫర్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ చూసుకోవచ్చు, అదే రబ్బర్ బఫర్స్ అనమాట. 3 స్టెప్స్ లా రింగ్స్ లాగా ఉన్నాయి కదా, అదనమాట. మీరు వెయిట్ వేసుకున్న ఏమవ్వదు. ఇంకో విషయం వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, టైల్ ల్యాంప్స్ అనమాట. రెండు ఇస్తున్నారు, ఒకటి వెళ్ళే లైట్, ఒకటి డేంజర్ లైట్ అనమాట. రెండు ఉంటున్నాయి బండికి వచ్చేసరికి మాత్రం.
దీంట్లో మనకి బ్యాటరీ అనేది ఉంటుంది సార్. ఇక్కడ
చూసుకోవచ్చు, ఇదే బ్యాటరీ అనమాట బండికి వచ్చేసరికి మాత్రం. ఈ బ్యాటరీకి వచ్చేసరికి మాత్రం రెండు ఛార్జింగ్ పాయింట్స్ అయితే మనకి ఇస్తున్నారు అనమాట. ఒకటి యువతల పక్క ఉంటుంది, ఇది స్లో ఛార్జింగ్ అనమాట, 4 అవర్స్ పడుతుంది. ఇది స్లోగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు నైట్ మీరు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత. ఇంకోటి వచ్చేసరికి సార్ చూపిస్తారు, ఫాస్ట్ ఛార్జర్ అనమాట. ఇది మనకి ఇది ఓకే
ఇది పెట్రోల్ బంక్స్ లో ఉంటుంది అండి, డిసి ఫాస్ట్ చార్జర్. దీంట్లో ఛార్జింగ్ కనుక పెట్టుకుంటే 45 నిమిషాల్లో ఫుల్ ఛార్జ్ అవుద్ది. మళ్ళీ 345 నిమిషాలు.
45 మినిట్స్. ఓకే, ఇది ప్రతి ఒక్కరు మీ శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట. జస్ట్ మీరు మధ్యాహ్నం లంచ్ చేసి ఇలాగ ఒక 1 అవర్ పక్కన పెట్టి ఎక్కడైనా పెడితే చాలు, మీరైతే మాత్రం 45 మినిట్స్ ఛార్జింగ్ అయిపోతుంది. కిలోమీటర్స్ ఎంత వస్తుందంటే 280 కిలోమీటర్లు పక్కాగా వస్తుంది. 265 నుంచి 280 మధ్యలో వస్తుంది. కొంచెం లోడ్ ఎక్కువ వేసుకుంటే మాత్రం. ఎక్కడ కూడా నేను ఒకటి అడిగిన డైరెక్ట్ కస్టమర్స్ ని, వాడే వాళ్ళు ఏం చెప్పారంటే ఎక్కడ కూడా బండి ఆగలేదన్న, పికప్ విషయంలో అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. డీజిల్ ఆటో అమ్మేసుకొని అయితే మన ఓఎస్ఎం లో స్ట్రీమ్ సిటీ అయితే ఆటో తీసుకున్నాడు. కంపెనీ అయితే 300 కిలోమీటర్లు ఇస్తుంది. జెన్యున్ గా బాబాయ్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది చెప్పు, ఇది మైలేజ్ గట్టి చెప్పు.
280 కిలోమీటర్లు. 280 కిలోమీటర్లు వస్తుంది.
280 కిలోమీటర్లు వస్తుందా నీకు? మామూలుగా ఇంతకుముందు డీజిల్ ఆటో అది ఉన్నప్పుడు ఎంత ఇది నీకు రోజుకి
ఖర్చు అయ్యేది 300 రూపాయలు అయ్యేది.
300 అయిపోయేది. కానీ ఇప్పుడు 300 రూపాయలు కూడా నీకు సేవ్ అవుతున్నట్టే కదా?
100 రూపాయలు అవుతుంది.
100 రూపాయలకి వచ్చే అవుతుంది.
అంతే.
రోజుకి ఎంత చేస్తున్నారు బేరం ఎలక్ట్రికల్ ఆటో ద్వారా?
1500, 2000.
మీరు లోన్లోనే తీసుకున్నారు? గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చిందా?
ఇచ్చింది.
ఆ?
ఇచ్చిందండి.
ఎవరైనా ఆటో డ్రైవర్లు మన OSM లో ఈ స్ట్రీమ్ సిటీ ఆటో కొనుక్కోవచ్చా, కొనుక్కోకూడదా? క్లారిటీ.
కొనుక్కోవచ్చు, కొనుక్కోవచ్చు.
హ్యాపీగా కొనుక్కోవచ్చా?
హ్యాపీగా కొనుక్కోవచ్చు.
డబ్బులు కూడా సేవ్ అవుతారు అందరూ.
డబ్బులు కూడా సేవ్ అవుతారు.
ఓకే, thank you బాబాయ్. ఇదేంటి సార్ ఈ వెహికల్ కోసం?
ఇప్పుడు ఇది స్ట్రీమ్ 85 అండి. ఇది ఇంకొక మోడల్.
దీని మీద పెద్దది.
దీని మీద పెద్దది. అంటే అది మాక్సిమం ఐదుగురు పాసెంజర్స్ ఎక్కచ్చు. దీంట్లో 12 మంది దాకా ఎక్కచ్చు.
12 మంది ఎక్కొచ్చు.
12 మంది ఎక్కచ్చు.
వావ్, ఇది ఇంకా సూపర్.
అంటే మార్కెట్ లో ఉన్న ఎలక్ట్రిక్ బండిలో ఇదే పెద్ద బండి సార్.
ఓకే, డ్రైవింగ్ మన డ్రైవర్ తో పాటు త్రీ మెంబర్స్ కూర్చోవచ్చు అనమాట బండి పరంగా ఇక్కడ చూసుకుంటే మాత్రం. అండ్ బాటిల్ హోల్డర్ ఇచ్చారు, ఎక్సైటర్. అండ్ ఇక్కడ కామన్ గా ఆ వెహికల్ కి ఎలా ఉన్నాయి, ఈ దీనికి కూడా అలాగే కామన్ గా ఉంది ప్రతిదీ కూడా. సీట్ సైజ్ మాత్రం చాలా పెద్దది ఇచ్చారు. స్టెప్నీ కూడా సీట్ కింద ఇచ్చారు బండికి వచ్చేసరికి మాత్రం. బ్యాక్ సైడ్ అయితే మాత్రం మీరు చూసుకోవచ్చు.
సార్, ఇక్కడ నలుగురు ఫ్రీగా కూర్చోవచ్చు.
ఈజీగా ఇంకో బల్ల మీరు వేసుకుంటే 4 to 4 8 members పెడతారు గ్యారంటీగానే.
ఇక్కడ ఇంకో చెక్క వేసుకుంటే ఇక్కడ
సీట్ల పరంగా బాడీ క్వాలిటీ కూడా మీరు చాలా స్ట్రాంగ్ ఉంటుంది. బండి కూడా సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఇది చాలా స్ట్రాంగ్ అని చూపించుకోవచ్చు.
అవును సార్.
బ్యాక్ సైడ్ వచ్చేసరికి మాత్రం మీకైతే మాత్రం మనకి స్పేస్ కూడా ఇచ్చారు, లగేజ్ స్పేస్ కూడా ఇచ్చారు.
లగేజ్.
మీరు ఎక్స్టెన్షన్ చేసుకోవాలనుకుంటే మీకు ఒక వీడియో పెడతాను ఇప్పుడు చూడండి. ఆ అన్న అయితే మొత్తం అంతా చేయించుకున్నారు మోడిఫికేషన్. మీకు స్పేస్ బాగానే ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. సేఫ్టీ రాడ్ కూడా వీళ్ళే ఇస్తున్నారు అడిషనల్ గా మనకైతే, మనం స్పెషల్ గా వేయించుకోవసరం లేదు. బండి పరంగా చూసుకుంటే హైట్ ఎక్కువ ఉంది. పాసింజర్ ఎంత 6 ఫీట్ కూర్చున్న హైట్ కూడా తగలదు అనమాట బండి పరంగా. ఇందులో వచ్చేసరికి మనకి బ్లూ కలర్ ఒకటి ఉంది, గ్రీన్ కలర్ కూడా ఉంది కదా sir?
Blue, green, white sir. అన్ని బండ్లలో మూడు colours ఉంటాయి.
Blue, green and వైట్. వైట్ కలర్ కూడా చాలా మంది మనకి ఎక్కువ వైట్ ఎక్కువ ప్రిఫరెన్స్ కూడా ఎక్కువ ఇస్తున్నారు జనాలు అందరూ. వైట్ కూడా చూసుకోవచ్చు. వైట్ కలర్ అయితే చాలా బాగుంటది బండి వచ్చేసరికి మాత్రం. అవుట్లుక్ ఎక్కడ కూడా గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చూసుకోవచ్చు. వన్ పర్సన్ ఇలా కింద నుంచి దూరే వచ్చు, ఇటు నుంచి అటు. మీకు కిందన పెద్ద పెద్ద రాళ్ళు కూడా మనకి ఏం తగలవు, బండి ఈజీగా ఎక్కుతుంది. మెయిన్ ఏంటంటే మనకి యాక్చువల్గా డీజిల్ బండ్లకు వచ్చేసరికి మాత్రం బండి వైబ్రేషన్ వస్తుంది. దానివల్ల మీకు బ్యాక్ పెయిన్ ఏదైతే ఉంటుందో చాలా ఎక్కువ వస్తుంది, ఫైల్స్ ఇవన్నీ వస్తాయి. మనకి ఎలక్ట్రికల్ బండి అసలు ఎంత కూడా వైబ్రేషన్ అనేది రాదు. బండి అసలు ఎంత సౌండ్, మీరు ఒక్కసారి ఈ ఆటో కొని చూడండి, సౌండ్ అనేది కూడా మీకు రాదు. ప్లస్ మీరు పీస్ ఆఫ్ మైండ్తో రిలాక్స్గా మీరు బండి డ్రైవ్ చేసుకోవచ్చు, ఎక్కడ వైబ్రేషన్ అనేది రాదు. ఇంకోటి ఏంటి సార్, మనకి ఏమైనా ఇందులో గవర్నమెంట్ సబ్సిడీస్ ఏమైనా ఉందా?
సార్, ఉన్నాయి సార్. మనది PM ఈ డ్రైవ్ అని సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ సార్ ఇది.
గతంలో కన్నా ఇప్పుడు కూడా పెంచారంట కదా? ఓకే, ఇది సార్ ఇది
ఇది సార్ PM ఈ డ్రైవ్ సబ్సిడీ. మన OSM తో వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ప్యాసింజర్ ఆటోస్ కి అప్ టు 22,000 ఉంది సార్ సబ్సిడీ.
ఓకే,
కార్గో వెహికల్స్ కి 25,000 సబ్సిడీ ఉంది సార్.
కార్గో వెహికల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి కదా సార్?
కార్గో వెహికల్స్ కూడా హాఫ్ బాడీ ఉంటాయి, ఫుల్ బాడీ ఉంటాయి, క్లోజ్డ్ బాడీ ఉంటాయి.
ప్రతి సార్ ఇప్పుడు ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ ఫీజు కూడా గతంలో చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు తగ్గించారు సార్.
ఇప్పుడు రోడ్ ట్యాక్స్ లేదు సార్.
రోడ్ ట్యాక్స్ లేదు.
రిజిస్ట్రేషన్ ఫీజ్ చాలా మినిమల్ గా ఉంది.
ఓకే,
అండ్ పర్మిట్ లేదు. మీరు ఆంధ్రాలో ఎక్కడైనా కూడా బండి కొనుక్కుని, మామూలుగా మిగతా బండ్లు 60 కిలోమీటర్లు అలా ఉంటాయి, లిమిట్స్ ఉంటాయి.
అవును అవును, దీనికి ఎక్కడైనా తిరగవచ్చు ఈజీగా.
దీనికి లిమిట్ లేదు, మీరు ఎక్కడైనా తిరగచ్చు ఆంధ్రాలో.
ఇంకోటి విషయం ఏంటంటే మన దగ్గర కార్గో కూడా ఉందన్నమాట, గూడ్స్ క్యారియర్. దీనికి బాక్స్ టైప్ కూడా ఉంటాయి, ఒకసారి చూసుకోవచ్చు. ఈ వెహికల్ మీకు చాలా బాగుంటుంది, వెహికల్ పరంగా కూడా చూసుకోవచ్చు. మనం అయితే మాత్రం సార్ ఎంతవరకు దీని మీద మనం వెయిట్ వేసుకోవచ్చు దాదాపు?
సార్ ఇది కంపెనీ ఇచ్చింది ఆర్టీఓ పాసింగ్ 550 కేజీలు సార్. కానీ
మనం అడిషనల్ గా ఒక టన్ను వరకు వేసుకోవచ్చు అండి.
ఒక టన్ను వరకు మా మెటీరియల్ హ్యాపీగా రోజు వేసుకెళ్ళచ్చు సార్.
ఓకే, సస్పెన్షన్ కూడా స్ట్రాంగ్ సార్ ఇది.
మీ same double suspension, rubber buffers, shock absorbers.
Okay,
Next దీని రేంజ్ కూడా 220 కిలోమీటర్లు ఇచ్చున్నారు.
220 కిలోమీటర్ల వరకు
ప్లస్ దీంట్లో కూడా మనకి fast charging option, slow charging option రెండు ఇచ్చారు, 2 options ఇచ్చారు.
స్లో ఛార్జింగ్ 2 ఆప్షన్స్ ఇచ్చారు. Okay, very good sir.
And major advantage sir, మనకి మిగతా కంపెనీలకి ఇప్పుడు ప్యాసింజర్ ఆటోలకి, కార్గో వెహికల్స్ కి మేజర్ అడ్వాంటేజ్ మనకి బ్యాటరీకి, మోటార్ కి, కంట్రోలర్ కి 5 ఏళ్లు 2 లక్షల కిలోమీటర్ల వరకు వారంటీ ఇస్తున్నారు సార్.
Okay,
2 లక్షల కిలోమీటర్లు అనేది మార్కెట్ లో ఎవరు ఇవ్వట్లేదు.
ఎవరు కూడా ఎవరు అసలు ఏ వెహికల్స్ కూడా 2 లక్షల కిలోమీటర్లు అంటే అది ఆసమైన విషయం.
మనది liquid cooled lithium ion battery technology ఉంది కాబట్టి మన వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు.
ఓకే ఓకే సార్, ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్. బ్యాటరీ పరంగా చూసుకుంటే మనకి ఒకటి వచ్చి
బ్యాటరీ పరంగా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది అని చెప్తే ఎవరైనా బ్లఫ్ చేసినట్టే సార్. ఎవరికీ లేదు, ఎవరికీ లేదు.
ఎవరికి లేదు.
బ్యాటరీస్ అందరూ బయట నుంచి తెచ్చుకోవాల్సిందే, తీసుకొచ్చి మనకి ఇంటిగ్రేట్ చేసి మన వెహికల్స్ లో ఫిట్ చేస్తారు.
మనకైతే బ్యాటరీ వారంటీ వచ్చేసరికి ఎన్ని ఇయర్స్ సార్ మనకన్నారు?
బ్యాటరీ, మోటార్, కంట్రోలర్ 5 ఏళ్ళు 2 లక్షల కిలోమీటర్ల వరకు సార్.
5 సంవత్సరాలు 2 లక్షల కిలోమీటర్లు. ఈ లోపు వాళ్ళు తిరిగిన తిరిగిడికి వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి వచ్చేస్తాయి సార్.
అవును సార్, ఓన్లీ మీరు ఇప్పుడు అవును సార్, మీరు జనరల్ గా ఓన్లీ నెలకి డీజిల్ కానీ సిఎన్జి ఖర్చులతో పోల్చుకుంటే మనకి 12 నుంచి 14 వేలు సేవింగ్స్.
ఆటో ఓన్ గా మిగిలిపోయినట్టే వాళ్ళకి 1.5 ఇయర్లో.
ఒక 150 కిలోమీటర్లు అయితే.
మీరు ఈఎంఐ కట్టేసుకోవచ్చు ఈజీగా. ఈఎంఐ మనకైతే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది, బ్యాంక్స్ లోన్ కూడా చేస్తారు. ఆ విషయంలో మీరు ఏం భయపడవసరం లేదు. వెహికల్ పరంగా అయితే మాత్రం గుడ్ అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు. మన వైజాగ్ లో, నేను వైజాగ్ వన్ కాబట్టి నేను చెప్తున్నాను, మన వైజాగ్ లో 50+ వెహికల్స్ తిరుగుతున్నాయి. శ్రీకాకుళం కూడా ఇచ్చారు, పలాస టెక్కలు కూడా
వైజాగ్ లో కార్గో వెహికల్స్ 450 తిరుగుతున్నాయి సార్.
450. Okay, very OSM.
OSMV మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్, బిగ్ బాస్కెట్ అన్ని మన company tie up.
Okay, very
Heritage milks వీటిలో ఓన్లీ మన బళ్ళే తిరుగుతుంది, ఓఎస్ఎం బళ్ళు.
okay sir.
గత 4.5 ఏళ్లుగా 400 నుంచి 450 బళ్ళు ఓన్లీ వైజాగ్ లో తిరుగుతుంది. అండ్ వైజాగ్ లో మన ఎక్స్క్లూజివ్ షోరూమ్ సర్వీస్ సెంటర్ కూడా రాబోతుంది రానున్న 2 నెలల్లో.
ఓపెన్ చేస్తున్నారు, ఖచ్చితంగా మీరు ఓపెన్ చేయాలి సార్.
అవును
రానున్న రోజుల్లో మనకైతే సార్ చెప్పారు ఏంటంటే ఛార్జింగ్ పాయింట్స్ ఎక్కడికక్కడ అనేది అవైలబిలిటీలో తీసుకొస్తారంట. మీరు జస్ట్ ఎక్కడైనా ఛార్జింగ్ పాయింట్ పెట్టుకోవచ్చు, దానికి ఛార్జ్ కూడా పెద్ద చార్జ్ చేయట్లేదు. లిమిట్ అమౌంట్ అనేది ఉంటుంది. మీరు ప్రత్యేకంగా ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోవసరం లేదు, మనం ఛార్జింగ్ పాయింట్స్ పెట్టుకోవచ్చు. మనకి సర్వీసింగ్ సెంటర్ కూడా ఒకసారి మనం చూసుకుందాం. ఒకసారి సర్వీసింగ్ సెంటర్ కూడా స్పేర్ పార్ట్స్ అనేవి సర్వీస్ సెంటర్ కూడా చూసుకోవచ్చు.
పైన చూడండి సార్, సర్వీస్ సెంటర్ ఇది.
స్పేర్ పార్ట్స్ అనేవి మనకి ఏ ప్రాబ్లం లేదండి, మనకి స్పేర్ పార్ట్స్ అన్ని వచ్చేస్తాయి ఎప్పటికప్పుడు.
మన దగ్గర కూడా స్టాక్ ఉంటాయండి.
స్పేర్ పార్ట్స్ పరంగా కూడా చూసుకోవచ్చు. మన విజయవాడలో అయితే సర్వీసింగ్ సెంటర్ ఉంది. అలాగే వీళ్ళు బ్రాంచెస్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు వైజాగ్ అన్ని చోట్లన. ప్రతి ఒక్కరికి ఫ్రాంచైజ్ కావాలన్నా ఇస్తున్నారు కదా సార్, ఫ్రాంచైజ్ పరంగా కూడా?
అవును సార్, మనకి ఇప్పుడు విజయవాడ నుంచి వైజాగ్ వరకు మేము తీసుకున్నాం సార్ ఓఎస్ఎం కంప్లీట్ గా.
ఓకే,
విజయవాడలో ఫస్ట్ స్టార్ట్ చేసాం. వైజాగ్ రానున్న 1-2 మంత్స్ లో స్టార్ట్ అవబోతుంది.
వైజాగ్ కూడా
గాజువాక ఆటో నగర్ దగ్గర చూస్తున్నాం ఇప్పుడు. 1-2 మంత్స్ లో గాజువాకలో సర్వీస్ సెంటర్ షోరూమ్ స్టార్ట్ అవుతుంది.
franchise start చేయాలంటే మినిమం మన దగ్గర అంత డిపాజిట్ చేయాలి సార్ మన అమౌంట్ అనేది?
ఒక 40-50 లక్షలు సార్.
40-50 లక్షలు
అలాగే మనకి కాకినాడ, రాజమండ్రి కూడా రాబోతున్నాయి.
రాబోతుంది. రానున్న ప్రతి ఒక్కరు చూడండి, కాకినాడ రాజమండ్రి కూడా రాబోతుంది. ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది అన్న. నేను ఒకటే చెప్తున్నాను, రోజుకి ఒక 400 వరకు 500 వరకు మీరు ఖర్చు పెడతారు. ఆ డబ్బులు కూడా అవసరం లేదు. 50 రూపీస్ అంటే చాలు. 50 రూపీస్ ఛార్జింగ్ ఖర్చు అవుతుంది మీకు. 400 రూపాయలు మిగులుతున్నాయి. అలాగే ప్యాసింజర్ కూడా చూసుకోవచ్చు ఈజీగా. మీరు రోజుకి ఒక 100 నుంచి 150 కిలోమీటర్లు తిరిగినా ఇంకా మీరు 50 కిలోమీటర్స్ ఎక్స్ట్రా తిరగచ్చు. అలాంటి వెహికల్స్ ఉన్నాయి. బాడీ క్వాలిటీ బాగుంది, సర్వీసింగ్ ప్రాబ్లం లేదు.
యాక్చువల్గా ఓఎస్ఎం కంపెనీ 8 ఏళ్ళ నుంచి ఉంది.
ఆహా, ఓకే
మనకు ఆంధ్ర కొత్తగా వచ్చింది. ఈ company parent company Anglian Omega group అని 1971 నుంచి ఉంది. ఒమేగా స్టీల్ ప్లాంట్స్ చాలా పెద్ద బ్రాండ్ ఇది.
okay
వీళ్ళు 2018లో మనకి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎక్స్క్లూజివ్గా స్టార్ట్ చేశారు. ఇండియా పరంగా చూసుకున్న ఆల్ ఓవర్ ఇండియాలో 8 ఏళ్ళలోనే మహీంద్రా, బజాజ్, పియాజియో ఇన్ని కంపెనీలు దాటుకుని ఎలక్ట్రిక్ వెహికల్స్ పొజిషన్స్లో వాహన్ డేటా ప్రకారం మూడో పొజిషన్కి వచ్చింది సార్ OSM.
okay, super sir.
242 షోరూమ్లు, సర్వీస్ సెంటర్లు ఉన్నాయి ఇండియా పరంగా ఓఎస్ఎంకి. మనకి ఇక్కడ విజయవాడ నుంచి వైజాగ్ వరకు మనం తీసుకుని విజయవాడలో స్టార్ట్ చేసాం, వైజాగ్ స్టార్ట్ చేయబోతున్నాం. అలాగే ఈ ఏరియా అంతా కవర్ చేస్తున్నాం మనం. ఇప్పుడే ఇక్కడ నుంచి రాజమండ్రి, కాకినాడ, తుని, అనకాపల్లి, రంగంపేట, కిర్లంపూడి, వైజాగ్, గాజువాక, ఇచ్చాపురం వరకు కూడా బళ్ళు సప్లై చేసాం సార్. ఇప్పుడు మనం దగ్గర దగ్గర మనం 100 పైగా బళ్ళు ఇప్పటికి ఆ ఏరియాలో కూడా ఇచ్చున్నాం ఇప్పుడు.
Okay sir, super sir. ఎవరికైనా కావాలనుకుంటే మనం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మాత్రం డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేయండి. అండ్ అలాగే లోకల్ విజయవాడ అయితే మాత్రం ఇక్కడ మన అడ్రస్ ఎక్కడ సార్ ఇది?
ఇది Autonagar 100 feet road sir, Vijayawada Jawahar Autonagar, Kata centre అంటారు.
Okay, petrol bunk opposite, Indian Oil petrol bunk ఉంటుంది.
100 feet main road లోనే Indian Oil petrol bunk opposite గానే మన షోరూమ్, సర్వీస్ సెంటర్ అన్ని ఉన్నాయి. అలాగే మనకు అక్కడ వైజాగ్ ఆటో నగర్ లో ఇప్పుడు రాబోతుంది.
Okay, super sir, thank you so much sir. మా వైజాగ్ వచ్చిందంటే మేము ఖచ్చితంగా మా వైజాగ్లో ఉండే ప్రతి ఒక్కరికి ఈ రోజు కూడా మన వైజాగ్ నుంచి ఒక ఆయన వచ్చి కొన్నారనమాట వెహికల్.
ఓకే సార్,
నేనే డెలివరీ కూడా ఇచ్చాను దగ్గర.
ఆల్రెడీ వైజాగ్ సైడ్ బళ్ళు ఇచ్చాం సార్, ఇస్తున్నాం. ఇంకా ఇప్పుడు వాళ్ళకి డెలివరీ చేయాలన్నా వైజాగ్ మేమే బళ్ళు పంపిస్తున్నాం. నెక్స్ట్ వాళ్ళకి సర్వీస్ కూడా ఇక్కడ నుంచి మా టెక్నీషియన్స్ వెళ్ళి సర్వీస్ చేసి వస్తున్నారు. అండ్ అక్కడ అక్కయ్యపాలెంలో వేరే థర్డ్ పార్టీ సర్వీస్ సెంటర్ కూడా ఉంది. అక్కడ కూడా ఆల్రెడీ ఇప్పుడు మనం సర్వీస్ చేపిస్తున్నాం.
వైజాగ్లో కూడా మనకి సర్వీసింగ్ సెంటర్స్ ఉన్నాయి, దాంతో పెద్ద ప్రాబ్లం కూడా లేదు సర్వీస్ పరంగా అయితే.
ప్రాబ్లం ఏం లేదు.
చూసుకోవచ్చు ఎక్కడికక్కడ అయితే వీళ్ళు సర్వీసింగ్ సెంటర్ లేకపోయినా వేరే వాళ్ళతో టైఅప్ అయ్యి సర్వీసింగ్ కూడా అవైలబిలిటీ తీసుకొచ్చారు. సో సర్వీస్ పరంగా మీకు ప్రాబ్లం లేదన్నమాట. 100% గ్యారంటీకి మీరు అయితే వెహికల్స్ అయితే కొనుక్కోవచ్చు. ప్రతి ఒక్కరు డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు సబ్సిడీ కానీ లోన్ కానీ ఎలాగ ప్రాసెస్ అనేది మొత్తం A to Z వీలే చూసుకుంటారు.
ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి సార్ మన దగ్గర.
అదే సార్.
మనకి SBI, Punjab National Bank, Canara Bank, Union Bank, next Indian Bank, Bank of Baroda, ఈ బ్యాంకులందరూ మనకి వాళ్ళకి ఓఎస్ఎం వెహికల్స్ ఫైనాన్స్ చేస్తున్నారు. అలాగే ఎన్బిఎఫ్సిస్ చూసుకుంటే ప్రైవేట్ ఫైనాన్సర్స్ శ్రీరామ్ కానీ, నెక్స్ట్ ఎకోఫై ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్, సవానీ అని చెప్పి, అండ్ సుందరం ఫైనాన్స్, ఐడిఎఫ్సి, వీళ్ళందరూ మనకి ఫైనాన్స్ అనేది ఆప్షన్స్ ఇస్తున్నారు సార్. అంటే సిబిల్ బాగుంటే కనుక మనం ఒక 40,000 కట్టించుకుని ఏ బండి అయినా కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసేయచ్చు.
అది తక్కువ డౌన్ పేమెంట్ 40,000 కడితే చాలు, రిమైనింగ్ అంతా ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
ఫైనాన్స్ కూడా మనమే చేయించి ఇప్పిస్తాం.
చూసుకోవచ్చు కదా, 40,000 జస్ట్ అంతే. 42 ఇంకా ఎక్స్ట్రా అయితే 50-60 కడతారు, అంతకుమించి ఏం అవసరం లేదు. రిమైనింగ్ ఆటోస్కి అయితే మనం చాలా వరకు కట్టాలి. ఇది గవర్నమెంట్ కూడా రానున్న రోజుల్లో మీకు అదృష్టంగా ఉండి ఇంకా సబ్సిడీ కూడా పెంచొచ్చు వీటి మీద. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మీ ఏ ఏరియా అనేది మీరు ఫోన్ నెంబర్ అయినా పెట్టండి, సారాలు కూడా కామెంట్ బాక్స్ లో రిప్లై ఇస్తారంట జస్ట్ ఫోన్ నెంబర్ పెడితే. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన అందరికీ షేర్ చేయండి, ఆటో డ్రైవర్స్ అందరికీ ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట.